నమస్తే మిత్రులారా, ఎవరైతే గురుకులలో ఉద్యోగానికి సెలెక్ట్ కానటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో, అదే రకంగా 1:2లో సెలెక్ట్ అయ్యి 1:1కు సెలెక్ట్ కానటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో, మన యొక్క బాధ అనేటువంటిది ఎవరికి చెప్పుకోలేనటువంటి బాధ. ఎందుకంటే అరే ఒక్కొక్కడేమో 4 ఉద్యోగాలు వచ్చినాయిరా, మరి నీకు రాలేదా అని ఒకడు అంటాడు. ఒకడేమో మన ఫ్రెండే వాడు ఫోన్ చేస్తాడు, ఏమాయరా నీకు ఉద్యోగం రాలేదా, 6 నెలలు కోచింగ్ పోయినావు కదరా, 3 నెలలు బాగా చదువుతాయి కదరా, ఇంటికే రాకపోతేవి కదరా, మామని పెళ్ళి ఉందంటే కూడా రాకపోతేవి కదరా అని ఇంకో ఫ్రెండ్ ఫోన్ చేస్తాడు. ఇంకో ఫ్రెండ్, అరే వాడు ఏం చదవకపోతుండే వానికి జాబ్ వచ్చింది, మరి నీకు రాలేదేమరా, మనకు తిట్టినట్ట లేకుంటే మనకు పొగిడినట్ట ఏం అర్థం కానటువంటి పరిస్థితి. ఇంకా 1:2లో ఉండి 1:1లో రానటువంటి వాళ్ళకి ఇంకా ఎక్కువ బాధ ఉంది. ఏముందంటే ఇంటి పక్కోళ్ళు, ఏంది మీ ఓనికి జాబ్ వచ్చింది అన్నారు కదా మొన్న, మరి వచ్చిందా అమ్మ అని ఆమె అడిగితే మన అమ్మ నాన్న సమాధానం చెప్పుకోలేకపోతున్నారు. ఏం చేయాలనో అర్థం కానటువంటి పరిస్థితి. అసలుకి వీళ్ళకి ఎవరు సమాధానం చెప్పాలి? అరే పైసలు ఇచ్చి చదువుకో బిడ్డ అని మనకు అన్ని విధాలుగా చూసే అమ్మా నాన్నకు మనం ఏం చెప్పాలనో ఆతృత అనేటువంటిది మనకుంది. మన కుటుంబానికి ఏం సమాధానం ఇవ్వాలనేటువంటి బాధలో మనం ఉన్నాము. కానీ సూటిపోటి మాటలతో పక్కోలు చెప్పేటువంటి ఈ మాటలతోటి ఏంద్రా బాబు ఇలా అయిపోయింది నా పరిస్థితి, నేనేంటో చూపించాలని కసి కలుగుతూ ఉన్నదా లేదా ఒక్కసారి ఆలోచించండి. అలా కలిగితే తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి మిత్రులారా. ఎందుకంటే మనం వాళ్ళ కోసం అని కాదు, మన అమ్మా నాన్నకు ఎంత బాధ ఉందో ఒకసారి అర్థం చేసుకోండి. మిమ్మల్ని నమ్ముకున్న వాళ్ళ కోసము, మీ పిల్లల కోసము, లేకుంటే మీ అమ్మా నాన్న కళ్ళలో ఆనంద బాష్పాలు రావడానికి ఒక సమయం అనేటువంటిది రాదా అనేటువంటిది ఒక్కసారి ఆలోచించు. కన్నీళ్ళు వస్తున్నటువంటి నీ కళ్ళలోకి వెళ్ళి ఆనంద బాష్పాలు రావడానికి కారణం ఎవరు మిత్రమా అంటే అది నువ్వే, నువ్వు మాత్రమే తేగలవు. కాబట్టి ఒక్కసారి ఆలోచించండి. ఆర్థికంగా నష్టపోయాం, సమయాన్ని వేస్ట్ చేసుకున్నామను బాధపడుతున్నావు కదా, అస్సలు వద్దు మిత్రమా. నేనేం చెప్తున్నా అంటే వీళ్ళందరికీ సూటిపోటి మాటలతో మనకు పొడిచినట్టు మాట్లాడినటువంటి మన మిత్రులకు సమాధానం చెప్పాలి అంటే, మన అమ్మా నాన్నకు ఏంది మీ వానికి ఇంకా జాబ్ రాలేదా, 2 సంవత్సరాలు హైదరాబాద్ పోయి ఇంకా జాబ్ రాలేదా అని చెప్తారు. ఆయనకి 4 జాబులు వచ్చినాయి, ఈయనకు 3 జాబులు వచ్చినాయి, ఈయనకు 2 జాబులు వచ్చినాయి, మీ వానికి ఒక్కటి కూడా రాలేదంట కదా అని ఇట్లా సూటిపోటి మాటలు. ఇంకా విషయం ఏంటంటే మావానికి జైలు వచ్చింది, మీ వానికి TGT వచ్చిందా అని తక్కువ అంచనా వేయడం. అరే బాబు జాబ్ వచ్చిన వాడిని కూడా సంతోషంగా ఉండనివ్వండి అనేటువంటిది మన బాధ. అసలు ఆయన కష్టపడ్డాడు, నిద్రలేని రాత్రులు గడిపిండు, ఎంత కష్టపడ్డాడు, ఏం చేసిండు, ఆయన ఆరోగ్య పరిస్థితులు ఏంటి ఆయనకు తెలుసు.
వీళ్ళకైతే తెలియదు కదా, కానీ వీళ్ళు మాట్లాడుతూనే ఉంటారు. జాబ్ వచ్చినా చెప్తారు, జాబ్ రాకపోయినా చెప్తారు. చెప్పేటోళ్ళు సమాజంలో దాదాపు ఉంటారండి. కానీ వీళ్ళందరికీ సమాధానం చెప్పాలి అంటే వీళ్ళు చెప్పినటువంటి మాటలకు మనం మాటలు కాదు సమాధానం మిత్రమా. మనం ఏదో సాధించాలనే బలమైన కసి నీలో పెరిగితే మీ అమ్మా నాన్న కళ్ళలో ఆనంద బాష్పాలు వచ్చే రోజు నీ జీవితంలో రావాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నిన్ను నమ్మిన కుటుంబం కోసము, నీ పిల్లల కోసము, నీ భర్త కోసము, లేకుంటే మీ భార్య కోసము ఒక్కసారి ఆ క్షణం వచ్చిందనుకో నీ జీవితంలో ఊహించుకో మిత్రమా ఎట్లా ఉంటుందో. కాబట్టి వీళ్ళందరికీ సమాధానము, అరే మన జీవితంలో రాసి పెట్టి ఉంటే ఎక్కడికి పోదు మిత్రమా. గురుకుల లేదేమో అందుకనే పోయింది. గురుకులలో మనం 1:2లో ఉన్నా మనం రాలేదు, మనకు అదృష్టం లేదు. దీనికంటే మంచి జాబే రావచ్చు, అది డిఎస్సి అనేటువంటిది ఆలోచించు, అది హెచ్డబ్ల్యూఓనా ఆలోచించు, లేకుంటే అది గ్రూప్ 3యా ఆలోచించు. కాబట్టి ఒక్కసారి ఆలోచించు. అరే వీనికి రాదు, వీనికి ఏం రాదు, వీడి గింతే అనుకున్నవాడు వీడి ఏంద్రా గురుకుల రాలేదు కానీ డిఎస్సి ఉట్టి పడేసిండు అని ఆశ్చర్యపోయేటట్టుగా నీ యొక్క ప్లానింగ్ ఉండాలి. ఆలోచించుకో ఒక్కసారి. ఈ సమాజంలో చెప్పేవాళ్ళు చెప్తూనే ఉంటారు, చేసేవాళ్ళు చేస్తూనే ఉంటారు, కానీ మన పని మనం చేసుకుంటూ పోవాలి. మనకు క్లారిటీ ఉండాలి, మనం కన్సిస్టెంట్ మెయింటైన్ చేయాలి, మనం కంటిన్యూ చేయాలి, ప్రిపరేషన్ చేయాలి, ప్లానింగ్ చెయ్యాలి. పకడ్బందీగా ప్రిపరేషన్ చేస్తూ ముందుకు సాగితే ఫలితం అనేటువంటిది 100% వస్తుంది మిత్రమా. నువ్వైతే డీల పడిపోకని నేను చెప్తున్నా, ఒక అన్నలాగా ఒక తమ్మునిలాగా నిజంగా చెప్తున్నా. అవమానపరిచిన వాడికి నీ మాటలు కాదు చెప్పాల్సింది, నీ యొక్క విజయమే వానికి బహుమానంగా అందించే రోజు నీ జీవితంలో రావాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఒక్కసారి నిజమా కాదు ఒక్కసారి కామెంట్ చేయ మిత్రమా. అందుకనే నేను చెప్తున్నా, అరే వాళ్ళు వీళ్ళు ఏం చెప్పారు, ఎలా చెప్పారు, ఆర్థిక పరిస్థితులు బాగా లేకున్నా నీ యొక్క సమస్యలు ఏ ఉన్నా ఇవన్నీ జనాలకి ఏవీ కనిపించవు. కానీ ఇప్పటికి నువ్వు చేసినటువంటి తప్పేందో నీకు తెలిసింది. ఇప్పటికి నువ్వు గురుకులలో నీకు టైం సరిపోలేదా, ఎవరు నీ గురించి ఆలోచించరు. గురుకులలో నీకు కరెక్ట్ గైడెన్స్ లేదా, ఎవరు ఆలోచించరు. గురుకులలో నీకు ఇంగ్లీష్ మీడియమా ప్రాబ్లమా, ఎవరు ఆలోచించరు. కానీ ఇప్పుడు నువ్వు అనుకున్న లక్ష్యం ఏందనేటువంటిది క్లారిటీగా తీసుకొని దానికోసము నువ్వు ప్రిపరేషన్ అయ్యి నువ్వు సాధించి తీరుతావనే బలమైన కోరిక నీ పైన నాకుంది 100%. మరి నీకుందా లేదా, ఎస్ are no అనేటువంటిది కామెంట్ చెయ్యండి. సో what next అనేటువంటిది ఆలోచించు మిత్రమా ఒక్కసారి. సార్ మేము స్కూల్ అసిస్టెంట్ ప్రిపేర్ కావాలనుకున్నా కానీ నాకు పోస్టులే లేవు కదా ఎలా సార్ అని కొంతమంది అడుగుతారు. సార్ ఎస్జిటి అయితే నాకు బాగా చదువుతుండే సార్ అని చెప్తారు. మరి గురుకులలో స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకే ఛాన్స్ ఉండే కదా, మరి అక్కడ రాలేదు కదా మనకు. ప్రిపరేషన్ ఇక్కడనే బాగుంది కాబట్టి స్కూల్ అసిస్టెంటే సాధిస్తే ఇంకా పవర్ఫుల్ అనేటువంటి జాబ్ను కొట్టి చూపించి నీ రుచి ఏందో వాళ్ళందరికీ తెలియజేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొందరిది కొంతకాలం నడుస్తుందండి. ఇప్పుడు గురుకులలో వాళ్ళది నడిచింది. స్కూల్ అసిస్టెంట్లో నీది నడవాలంటే నువ్వు ఇప్పుడు ఏం చేయాలి? పుస్తకాలతోటి నడవాలి. కాలంతో పాటు కాలం నడుస్తుంటే నువ్వు పరిగెత్తాలి, అప్పుడే ఫలితం అనేటువంటిది వస్తుంది. సో నీ గోల్ ఏంటో, నిన్ను అవమానపరిచిన వానికి ఒక బహుమానంగా నీ యొక్క సక్సెస్ అనేటువంటిది ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వీలైతే నువ్వు దేనికి ప్రిపేర్ అవుతున్నావు కామెంట్ రూపంలో తెలియజేస్తావు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.